ఏం పేరు నీ పేరు?
జంగాల కండిక పేట రమణయ్య.
ఎన్ని ఎన్ని వడ్లు అమ్మినవా?
ఎన్ని నా రెండున్నర పుట్టి అవుతుంది ఎకరాకి.
అబ్బా, పెట్టుబడి ఎంత అవుతుంది?
రెండున్నర
పెట్టుబడి ఎంత అవుతుంది?
పెట్టుబడి ముప్పై వేలకు పైన అవుతుంది. డబ్బులు అమ్మితే ఈ దళారులు రెండు నెలలు పడుతుంది, సంవత్సరానికి కూడా ఈడు లేదు సదరంగా.
రేటు పడిపోయింది,
అది రేట్లు పడిపోయినాయి
రేట్లు ఎంత? పుట్టి ఎంత? ఏ ఏ లెక్కన అమ్ముతారా?
ఇప్పుడు.
పద్దెనిమిది వేలు.
ఎంత ఎంతకు అమ్ముతారా?
పుట్టి పద్దెనిమిది వేలు.
ఈరోజు పదిహేడు వేలు అని చెప్పారా?
అదే వాళ్ళే తగ్గిస్తల్లా, తొలువు పట్ట తర్వాత ఇట్ట.
ఆహా ఆహా, ఫస్ట్ రేటు ఉంటుంది, సప్పని తగ్గిపోతూ ఉంది.
అది అది రోజుకి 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 రోజుకి
ఎకరాకి ఎన్ని పుట్లు అవుతుంది రైతుకి?
రెండున్నర రెండున్నర
మీకు ఖర్చు ఎంత? ముప్పై మూడు వేలు అవుతుంది ఎకరాకా?
ముప్పై మూడు వేలు అవుతుంది.
ఆహా,
ఒక్కొక్కరికి ముప్పై ఐదు వేలు కూడా అవుతుంది.
ఖర్చు
ఏది పాలు చేసే వాళ్ళకి.
మక్తా కౌలు రైతులకి. ఓకే, సరేనైతేనా.
తగ్గుతున్నా రావా రెండున్నర లక్ష. అయ్యా ప్రెసిడెంట్ గారు మూడు తగ్గుతాయి. ఇక్కడ మాత్రం మేము రేటు పాపాలేబా.
ఆ, నా పేరు రవి. పదిహేడు వేలు లెక్కన ఏం గిట్టుబాటు అవుతుంది?
రైతుకి ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది?
ఆ, ముప్పై మూడు వేలు అవుతుంది ఎకరాకి.
ఒక ఎకరాకి. ఆ, పుట్టి ఎంత అమ్ముతుంటారు?
పదిహేడు వేలు.
రైతుకి చాలా నష్టపోతారా?
చిన్న నష్టం కాదు కదా, రెండున్నరలు కూడా దాటంలే
ఆ. అబ్బా, ప- దిగు దిగుబడి.
దిగుబడి.
ఆహా. ఆ.
నేను అది వాళ్ళు బా- బాగుపడి అది ఏడు ఎకరాలు, అది వంద బస్తాలు కాల.
ఆ. ఆ. ఆ, కాలా.
వాడికి లక్ష రూపాయలు పని అయిపోతుంది పెట్టుబడి.
ఆ, ఖర్చు ఖర్చు పెరిగిపోయింది. ఓకే. ఏం పేరు నీ పేరు?
రమణయ్య, పేట రమణయ్య, జంగాల కండ్రిక.
ఏ ఊరు? ఏం ఏం ప్రాబ్లం? వడ్లు ఎట్టా దిగుబడి అవుతుంది?
ఎట్ట రెండు రెండు రెండున్నరలు ఎకరాకి ముప్పై ఐదు వేలు అవుతుంది.
ఎకరాకి. ఆ, పెట్టుబడి ఎంత అవుతుంది? పెట్టుబడి. ఆ, రేట్లు
రేట్లు అదే వాళ్ళకి అమ్మితే వాళ్ళు సంవత్సరానికి ఇస్తారు, రెండు నెలలకి ఇస్తారు.
ఆ, ఎంత అవుతుంది పు- పుట్టి ఎంత?
పుట్టి పద్దెనిమిది వేలు అని చెప్తారు, పదిహేడు వేలు అని చెప్తారు, మళ్ళీ పదహారు వేలు అని చెప్తారు.
ఆ,
వాళ్ళ ఇష్టం.
ఆ,
ఇక్కడ కోసి పోసే కొంది
ఆ. రైతుకి గిట్టుబాటు లేదు.
రైతు బట్టి గిట్టుబాటు లేదు.
ఆ, ఆ,
వాళ్ళేమో మేము నలభై ఎనిమిది గంటల్లో వేసేస్తామని చెప్పి చెప్పుకొచ్చారు.
ఆ, ఆ,
ఆ మందలే లేదు. పోయిన నెల పదో తేదీ వార్డులు పెడతామన్నారు.
ఆ.
ఆ మందలు ఇప్పటికి అసలు లేనే లేదు.
ఉమ్. ప్రభుత్వం చర్యలు తీసుకుంటే రైతులు గిట్టుబాటు అవుద్ది.
అది ప్ర ప్రజలు కానీ
ధాన్యం ధాన్యం కొని అవును, ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టున్నాయి కదా.
ఎక్కడ మాకు అసలు ఆడ పోయినాం అనుకో, ఇవాళ కాదు రేపు రాపోని అంటారు, నీ నీ పేరు ఎక్కలేదు అంటారు, ఆ మన బస్తాలు లేవంటారు, రేపు రాపోని అంటారు, రేపు పోతే మళ్ళీ ఎల్లుండి రాపోని అంటారు.
ఆ, ఆ.
అట్ట మమ్మల్ని గందరగోళం చేస్తారు. అట్ట ఇబ్బంది పడతా ఉంటారు రైతులు.